టికెట్లు అలా తీసేసుకుంటే అయిపోయేది కదా. ఎంత పార్టీ పెట్టడం, అభ్యర్థులు లేక లాస్ట్ టైంలో అయితే ఎవరైనా వచ్చి చేరే వాళ్ళు ఉంటే రండి అని కూడా పిలిచారు ఆ, విలీనం తర్వాత ఆ, తెలంగాణలో. అంత అంత దౌర్భాగ్య పరిస్థితి ఎందుకు?
అది చెప్తున్నాను కదా, మనల్ని మనం ఎక్కువగా ఊహించుకోవడం వల్ల వచ్చే సమస్య.
ఉమ్,
నేను అద్భుతం చేయగలను, నేను ముఖ్యమంత్రి అయిపోతాను, లేకపోతే నాకు జనమంతా ఎగబడతారు అనుకోవడం అంతే కదా.
ఉమ్, ఉమ్. ఓవర్ కాన్ఫిడెన్సా? ఉమ్,
ఇప్పుడు మా ఈ టైంలో ఉన్నోళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ని చూసి నేర్చుకోవాలి పాఠం.
ఉమ్,
అంత కరిష్మాటిక్ లీడరే తల వంచుకుని తెలుగుదేశంతో కలిసి సాగుతున్నాడు ఆయన.
ఉమ్.
ఏదో చెప్తాడు మాటల పరంగా, నన్ను మనం వాళ్ళ వెనకాల నడవట్లేదు, మన పక్కన నడుస్తున్నాం, వాళ్ళు దెబ్బతింటని. చంద్రబాబు ఒక్క మొక్క అనమనండి, మనం దెబ్బతిన్నప్పుడు కంట్రోల్లో పెట్టాడు ఈయన అని, అది సీన్ ఉండదే
అదే కదా. ఉమ్, ఉమ్. ఒక కోణంలో షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం ఒక కోణంలో నేను అనేది కలవడం, కలిసిన తర్వాత నెక్స్ట్ డే వెళ్ళి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోవడం, అన్నకు చెప్పెళ్ళారా, అన్న ఆశీస్సులు పొందెళ్ళి కాంగ్రెస్ లో చేరారా అని అనుకోవచ్చా?
మేబీ అనుకోవచ్చు కూడా.
ఉమ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఏమీ మైనస్ ఏం లేదు, అమ్మాయితో ప్రచ జ్యోతోడు రాశాడు తప్పించి.
ఎందుకంటే కరెక్ట్గా సింక్ అవుతుంది. ఉమ్, ఉమ్,
అమ్మాయి ఏమన్నా ఇప్పుడు భవిష్యత్తులో ఏమన్నా చెప్తే చెప్పాలి.
ఉమ్,
భవిష్యత్తులో రాజకీయంగా jagan విమర్శిస్తే తప్పేం లేదు.
ఉమ్. రాజకీయంగా ఉమ్.
రాజకీయంగా కుటుంబ పరంగా విమర్శలు చేస్తే మాత్రం ఇప్పటిదాకైతే షర్మిల నోట్లో నుంచి కుటుంబ పరమైంది ఎక్కడా తేడా రాల.
అంటే పాలసీలు విమర్శించవచ్చు, విధానాలు విమర్శించవచ్చు.
అంతే, పాలసీలు విమర్శించవచ్చు, వైసీపీని విమర్శించవచ్చు, అదేం తప్పేం లేదు.
ఉమ్, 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 ఉమ్,
కుటుంబాన్ని పాయింట్లు కానీ లేకపోతే అన్నని గురించి వ్యక్తిగతంగా విమర్శిస్తే మాత్రమే వైసీపీ అభిమానులు కానీ లేకపోతే వైఎస్ కుటుంబానికి సంబంధించిన అభిమానులు కానీ వ్యతిరేకిస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మిగతాది రాజకీయంగా విమర్శించుకోవడం అనేటువంటిది హక్కు.
ఉమ్,
రాష్ట్రంలో పరిపాలన బాగాలేదని చెప్పచ్చు, ఆ పరిపాలన సరైనటువంటిది రావాలని చెప్పచ్చు, మేము వస్తే చేస్తామని చెప్పచ్చు.
ఉమ్. రాజకీయాల కోసం.